చెందిన ప్రముఖ ఇస్లాం ప్రబోధకుడు, ముస్లిం ఆధ్యాత్మికవేత్త హజ్రత్ మౌలానా ముఫ్తీ అబ్దుల్ వహాబ్ సాహెబ్ మృతి చెందడం బాధాకరమని రాష్ట్ర పురపాలక పట్టణ అభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరు నగరంలోని నూరుల్ హుదా మదర్సాలో అబ్దుల్ వహాబ్ సాహెబ్ కుటుంబ సభ్యులను మంత్రి నారాయణ, MP Vemireddy, Waqf board chairman Abdul Aziz, incharge mayor Roop Kumar Yadav, Kotamreddy Giridhar Reddy, ముస్లిం మత పెద్దలతో కలిసి పరామర్శించారు. అనంతరం వారి సమాధి వద్ద దువా ప్రార్థన చేశారు. మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడారు.
ప్రముఖ ఇస్లాం ప్రబోధకుడు, సేవా రంగానికి తీరని లోటు. ప్రముఖ ఇస్లామియా పండితుడు, ఇస్లామియా న్యాయ నిపుణుడు, 60 ఏళ్లకు పైగా ఇస్లామియా విద్య, ఖురాన్, హదీస్ బోధనలతో గడిపిన ఆయన జీవితాంతం ఇస్లాం మత ప్రబోధకుగా పనిచేసిన మౌలానా ముఫ్తీ అబ్దుల్ నెల్లూరు జిల్లాలోని తొలి ముఫ్తీగా గుర్తింపు పొందారు.